ఎలిమినేషన్ టైం ఆసన్నమైపోయింది. అప్పుడు ఓమాదిత్య, ఈరోజు నైనిక. ఇక పిచ్చోడు అనుకున్న వారందరికీ పిచ్చోళ్ళని చేస్తాడు మణికంఠ అంటూ షాక్ ఇస్తూ స్టేజ్ పైకి అడుగు పెట్టేసిన నైనిక స్టేజ్ పైకి అడుగు పెట్టి ఒక్కొక్క కంటెస్టెంట్ కోసం మాట్లాడుతూ, ఇక మణికంఠ కోసం ఊహించలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇక నేనే ముందుగా వెళ్తున్నాను అంటూ నైనిక అయితే చెప్పుకుంటూ వచ్చేసింది. మణికంఠ ఎమోషనల్గా కాదు, హౌస్లో కావాల్సిన కంటెంట్ కూడా అందిస్తూ వస్తున్నాడు. తను కాస్త ఎమోషనల్గా ఓవర్ థింకింగ్ చేయకపోతే తన ఆటలో చాలా షార్ప్గా ఉంటాడు. డాన్సే కాదు, సింగింగే కాదు, అన్నిట్లో కూడా గట్టి పోటీని ఇస్తున్నాడు. నువ్వు ఒక ఎంటర్టైనర్వి, బిగ్ బాస్కి కావాల్సింది ఇదే అంటూ నైనిక అయితే కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తనతో కలిసి ఉన్నవి షేర్ చేసుకోవడం జరిగింది. మణికంఠ ఆటలు ఎంతో బాగా ఆడతావు, అన్నిట్లోనే యాక్టివ్గా పర్ఫామ్ చేస్తావు, అలానే నువ్వు ఓవర్ థింకింగ్గా ఓవర్గా మాట్లాడడం మానేస్తే ఇంకా బాగుంటుంది, నీ ఆటకి ఉపయోగపడుతుంది అంటూ కొన్ని టిప్స్ని అయితే అందించేసింది. అలానే ఇక వైల్డ్ కార్డ్స్ కూడా హౌస్ లోపలికి అడుగు పెడుతున్నారు. మరి మణికంఠ పైన వస్తున్న మీమ్స్ కోసమే కాదు, తనకున్న బయట క్రేజ్ కోసం కూడా చెప్పాక మణికంఠ ప్రవర్తన ఎలా ఉండబోతుంది అనేది చూడాల్సి ఉంది.